క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రి దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోకి వెళ్దామండి. యోహాను గారు రాసిన సువార్త, యోహాను గారు రాసిన సువార్త రెండవ అధ్యాయం 17వ వచనం. ఆయన శిష్యులు నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షించునని రాయబడి ఉన్నట్టు జ్ఞాపకము చేసుకుని ప్రార్థన చేసుకుని. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసు క్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఆరాధన క్రమంతట్లో తండ్రి మీరే ముందు నడిపించండి నాయన, గొప్ప దేవ. అయా వాక్యం బోధించుండగా వినువారు తండ్రి మంచి హృదయం తిని వాక్యానుసారంగా నడిచే భాగ్యం దయచేయండి నాయన. వాక్యం బోధించుండగా ఈ లోక సంబంధమైన జ్ఞానంతో కాకుండా మీ జ్ఞానంతో మాట్లాడే భాగ్యం దయచేస్తారని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక ఏమని చెప్పారండి? ఏమని చెప్పారు? పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక ఏమని చెప్పారు? మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. లోకంలోని ప్రతి ఒక్క వ్యక్తికి కావాల్సింది ప్రాముఖ్యమైనది ఏమిటంటే మారు మనసు. మారు మనసు పొందితే నువ్వు ఇక్కడ సంతోషంగా ఉంటావు. నువ్వు ఈ లోకం విడిచిన తర్వాత పరలోకానికి చేరవు. అంశం ఏంటంటే నీ ఆసక్తి దేని మీద, నీ ఆసక్తి దేని మీద. కింద రెండు విషయాలు ఉన్నాయి. ఏంటి అండి? పైన టైటిల్ అది అంశం, నీ ఆసక్తి దేని మీద. కింద రెండు విషయాలు ఉన్నాయి. ఏంటి చెప్పండి? ఒకటి దేని మీద? దేవుని మీద. రెండు లోకం మీద. ఒకటి దేవుని మీద, రెండు లోకం మీద. దేని మీద నీ ఆసక్తి? ఇక్కడ శిష్యులు చెబుతున్న విషయం, యోహాను గారు రాసిన సువార్త 2వ అధ్యాయం 17వ వచనం, ఆయన శిష్యులు నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షించునని రాయబడి ఉన్నట్టు జ్ఞాపకము చేసుకునిరి. నీ ఇంటిని గూర్చిన ఆసక్తి, ఇల్లు అనగా రెండు విషయాలు. ఒకటి, ఈ లోకంలో మనం కట్టుకునే ఇల్లు, మనం నివాసం ఉండే ఇల్లు. రెండు, దేవుడు నివసించే ఇల్లు. బైబిల్ గ్రంథం చెబుతున్న విషయం ప్రతి ఒక్కటి కూడా ఆత్మ సంబంధమైన విషయం. యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి వచ్చి ఆయన చెప్పిన విషయాలు ఆత్మ సంబంధమైన విషయాలు. నీ ఇంటిని గూర్చిన ఆసక్తి అంటే దేవుడు మన హృదయంలో నివసించాలి అని ఆయన కోరుకున్నాడు. మన హృదయంలో నివసించాలని దేవుడు ఇక్కడికి వచ్చినప్పుడు, ఈ లోకంలోకి వచ్చినప్పుడు ముందుగా ఇశ్రాయేలీయుల సమయంలోని, తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు వచ్చినప్పుడు ఆయనకు మర్యాద ఇచ్చారండి? ఆయన పట్టించుకున్నారండి? లేదు. ఇక్కడ శిష్యులు చెప్తున్నారు, నీ ఇంటిని గూర్చిన ఆసక్తి. ఏమండి, ఈ లోకంలోని మనం నివాసం కట్టుకుంటాం. నివాసం కట్టుకునేటప్పటి నుంచి ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటారండి? ఆ నివాసం కోసం ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటారు? ఆ ఫౌండేషన్ వేసే కాడి నుంచి అది ఎలా ఉంది అక్కడి నుంచి మొదలుపెట్టి, తర్వాత అది కట్టే విషయంలోని, తర్వాత దాని పూర్తయిన తర్వాత గృహప్రవేశం అని, తర్వాత లోపలికి వెళ్ళిన తర్వాత ఒక కొన్ని నెలల తర్వాత ఓడవకుండా కానీ లేకపోతే ఏమీ చేయకుండా కానీ అలాగే వదిలేస్తారండి? మరి గృహాన్ని అలా వదిలేస్తారా? వదిలేయరు. ఇంటిని ఎంతో జాగ్రత్త తీసుకుంటారు. ఎక్కడైనా చిన్న ఏదన్నా కనపడింది అని అంటే దాన్ని ఏం చేస్తారు? తీసేస్తారు. పోనీలే ఇక్కడ బూదే ఉంది, పోనీలే అక్కడ మట్టే ఉంది కదని వదిలేస్తారా? పిల్లలు కానీ పెద్దలు కానీ నువ్వు కడిగినప్పుడు కానీ మ్యాట్ వేసినప్పుడు కానీ లోపలికి వచ్చినప్పుడు చిన్న కొంచెం మట్టి అంటినా కానీ వారి విషయంలో ఊరుకోరు, చాలా క్లీన్ చేస్తారు. దేవుని మందిరానికి వచ్చేసరికి, దేవుని మందిరం విషయంలో వచ్చేసరికి క్రైస్తవులకు ఆ జాగ్రత్త ఉందండి.
లేదు.
ఇల్లు విషయంలో తీసుకునే జాగ్రత్త మందిరం విషయంలో జాగ్రత్త ఉందండి?
లేదు.
మందిరం విషయంలో శుభ్రం ఉందా? దేవుడు నువ్వు దేవుని పని చేస్తే, దేవుని పట్ల నువ్వు ఆసక్తి కలిగి ఉంటే, నువ్వు మందిరం విషయంలో నువ్వు జాగ్రత్త కేర్ తీసుకుని ఉంటే నీ జీవితం కూడా చాలా బాగుంటుంది.
ఆసక్తి విషయంలో నీ ఇంటిని గూర్చిన ఆసక్తి. ఆసక్తి. యెహోషువ గారు సమయానికి వచ్చేసరికి మోషే గారు వారందరూ కూడా మొత్తాన్ని అందరూ కూడా నడిపించేశారు. తర్వాత మోషే గారు కాలం అయిపోయిన తర్వాత యెహోషువ గారు వచ్చారు. యెహోషువ గారు వచ్చిన తర్వాత యెహోషువ వీళ్ళందరూ ఇప్పటిదాకా అరణ్యంలో ఇప్పటిదాకా వీళ్ళందరూ నడిచారు. వీళ్ళకి ఇప్పుడు ఏం కావాలి? నివాసాలు కావాలి, వాళ్ళకి స్థలాలు, వాళ్ళని కట్టుకొని వారు సంతోషంగా ఉండాలి అని దేవుడు కోరుకున్నారు. అలాగే నేను నివసించే గృహం నీ హృదయం, ఆ హృదయంలో నాకు చోటుందా? ఆ హృదయంలో దేవునికి చోటుందండి? దేవునికి చోటు ఇవ్వకపోతే రోమీయులు రాసిన పత్రికలో ఉంటుంది 1వ అధ్యాయంలో, దేవునికి చోటు ఇవ్వకపోతే భ్రష్ట ఆత్మకు దేవుడు వారిని అప్పగించేస్తాడు. అప్పుడు వారి క్రియలుంటే భయంకరంగా ఉంటాయి. నీ ఆసక్తి దేని మీద? దేవుని మీద, లోకం మీద. శిష్యులు ఆసక్తి మొత్తం కూడా దేని మీద పెట్టుకున్నారండి? ఎవరి మీద పెట్టుకున్నారు? దేవుని మీదే పెట్టుకున్నారండి. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకం విడిచి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు సాక్షులుగా జీవించారు, సువార్తను ప్రకటించారు. ఆయన వెళ్ళిపోయారులే, ఇక ఆగిపోయిద్దిలే, ఆయన వెళ్ళిపోయారులే, ఆయన ఉన్నంతకాలం చూసుకున్నారులే అని అనుకున్నారా? అనుకోలేదండి. తర్వాత శిష్యులు ఏం చేశారంటే సువార్తను క్రీస్తు చెప్పినట్టు సువార్తను ప్రకటించారు. తర్వాత ఇంకా చూడండి, సంఖ్యాకాండం 25వ అధ్యాయం, సంఖ్యాకాండం 25వ అధ్యాయం 13వ వచనం చూడండి. అది నిత్యమైన యాజక నిబంధనగా అతనికి అతని సంతానములకును కలిగి ఉండును.
అతనికి అతని సంతానమునకును కలిగి ఉండును. ఏలయనగా అతడు తన దేవుని విషయమందు ఆసక్తి గలవాడై ఇశ్రాయేలు నిమిత్తము ప్రాయశ్చిత్తము చేసెను.
ఏలయనగా అతడు తన దేవుని విషయమందు ఆసక్తి గలవాడై ఇశ్రాయేలు నిమిత్తం ప్రాయశ్చిత్తం చేసెను.
దీనికి ముందుకు చేస్తుండగా ముందుకు జరుగుతుంది.
ఇశ్రాయేలీల నిమిత్తం ప్రాయశ్చిత్తం చేశారు. ఆయనకున్న ఆసక్తి. ఎవరండి ఎవరు ఈ వ్యక్తి?
వచ్చోడు కొంచెం ఉండాలిగా.
ఏమండి, ఎవరి వ్యక్తి?
నువ్వు కూడా పనికిరాలేవు, నువ్వు కూడా రాలేవు, వచ్చోడు ఉండాలి.
ఇశ్రాయేలు నిమిత్తం ప్రాయశ్చిత్తం చేసిన వ్యక్తి, ఆసక్తి కలిగి ఉన్న వ్యక్తి ఎవరండి? వ్యక్తి ఎవరు?
ఫినేహాస్. ఎవరండి? ఫినేహాస్. ఆయనకున్న ఆసక్తి, దేవుని పట్ల ఉన్న ఆసక్తి, ఇశ్రాయేలు నిమిత్తం అతను ఏం చేశాడంటే అది నిత్యమైన యాజక నిబంధనగా అతనికి అతని సంతానమునకు కలిగి ఉండును. ఏలయనగా అతడు తన దేవుని విషయమందు ఆసక్తి గలవాడై, దేవుని విషయమందు ఆసక్తి గలవాడు. ఏ విషయం మీద మనం ఆసక్తి చూపిస్తున్నాం? దేవుని పట్ల ఆసక్తి చూపిస్తున్నావా? లోకం పట్ల ఆసక్తి చూపిస్తున్నావా? ఏదైనా పనికి వెళ్ళాలి అని అంటే త్వర త్వరగా వెళ్ళిపోతాం. జాబుకు వెళ్ళాలంటే త్వర త్వరగా వెళ్ళిపోతాం. పిల్లలను స్కూల్కి పంపించాలంటే వ్యాన్ వస్తుందని త్వర త్వరగా రెడీ చేస్తాం. మందిరం విషయంలో, మందిరంకి వచ్చే విషయంలో, కూడిక విషయంలో మన ఆసక్తి ఎలా ఉంది, ఏ విధంగా ఉంది? ఇతడు దేవుని పట్ల అతను కలిగి ఉన్న ఆసక్తి. అలా కలిగి ఉన్న వ్యక్తి, దేవుని పట్ల ఆసక్తి కలిగి ఉన్న వ్యక్తి ఆ ఇశ్రాయేలు నిమిత్తం ఇతడు ఏం చేస్తున్నాడంటే ప్రాయశ్చిత్తం, బతిలాడుకుంటున్నాడు, ప్రాయశ్చిత్తం చేస్తున్నాడు. అంటే దేవుని పట్ల ప్రతి ఒక్క వ్యక్తికి కలిగి ఉండవలసిన విషయం ఏంటంటే ఆసక్తి కలిగి ఉండాలి. బైబిల్ గ్రంథంలో ఉన్నవారు వారు చూపించిన ఆసక్తి చూడండి. శిష్యులు ఇప్పుడు రెండు విషయాలు చూపించారు. శిష్యులు దేవుని పట్ల ఆసక్తి కలిగి ఉన్నారు. తర్వాత ఫినేహాసు దేవుని పట్ల ఆసక్తి కలిగి ఉన్నారు. ఇంకా మనం ముందుకెళ్తే చూడండి, అపోస్తుల కార్యములు, ఈ ఆసక్తి చూడండి, ఇక్కడ వీళ్ళ ఆసక్తి. అపోస్తుల కార్యములు 12వ అధ్యాయం 12వ వచనం నుంచి చూడండి. ఇట్లు ఆలోచించుకొని అతడు మార్కు అను మారు పేరు గల యోహాను తల్లి అయిన మరియ ఇంటికి వచ్చెను.
ఆలోచించుకొని అతడు మార్కు అను మారు పేరు గల యోహాను తల్లి అయిన మరియ అక్కడ అనేకులు కూడి ప్రార్థన చేయుచుండిరి.
అక్కడ అనేకులు కూడి ప్రార్థన చేయుచుండిరి. ఈ సందర్భం ఇక్కడ ఎవరు కనపడతారు? ఎవరెవరు కనపడతారు అని అంటే ఇక్కడ పేతురు గారు ఎక్కడున్నారు? ఆయన చెరసాలలో ఉన్నారు. ఎక్కడికి వచ్చారు? మార్కు తల్లి అయిన మరియ గారి ఇంటికి వచ్చారు. అక్కడ ఏం చేస్తున్నారు వాళ్ళందరూ కూడి? ఒక వ్యక్తి, సంఘములో ఉన్న వ్యక్తి ఆపదలో ఉన్నారంటే వారి కోసం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ఇక్కడ వారు కలిగి ఉన్న విషయం ఏంటంటే, అక్కడ ఉన్న విషయం ఏంటంటే వాళ్ళందరూ కూడి ఏం చేస్తున్నారంటే ప్రార్థన చేస్తున్నారు. అలా ప్రార్థన చేస్తున్న సందర్భంలో అక్కడ ఒక చిన్న ఆమె ఉంది, చిన్నది. అక్కడే తర్వాత చూడండి ఏం చేస్తున్నారు.
చూడండి 13వ వచనం.
అతడు తలవాకిట తట్టుచుండగా రోదే అను ఒక చిన్నది ఆలకించుటకు వచ్చెను.
అతడు తలవాకిట తలుపు తట్టుచుండగా రోదేను ఒక చిన్నది ఆలకించుటకు వచ్చెను.
ఆమె పేతురు స్వరం గుర్తుపట్టి సంతోషము చేత తలుపు తీయక లోపలికి పరిగెత్తుకొని పోయి పేతురు తలుపు దగ్గర నిల్చున్నాడని తెలిపెను.
ఆమె పేతురు స్వరం గుర్తుపట్టి సంతోషం చేత తలుపు తీయక లోపలికి పరిగెత్తుకొని పోయి పేతురు తలుపు దగ్గర నిలిచి ఉన్నాడని తెలిపెను. ఇదిగో పేతురు గారు వచ్చారు. ఇక్కడ తలుపు, అక్కడ తలుపు యొద్ద ఉన్నారు అని ఆవిడ చెబుతున్నారు. అంటే ఇక్కడ వారి ఇంటికాడ వాళ్ళందరూ వారు చేస్తున్న విషయం ఏంటంటే, వాళ్ళ ఆసక్తి ఏంటంటే ప్రార్థన. ప్రార్థన చేస్తున్నారు. ప్రార్థన అనగా దేవునితో మనం మాట్లాడుకోవటం, వాక్యం అనగా దేవుడు మనతో మాట్లాడటం. ప్రతి ఒక్క క్రైస్తవుడు కూడా వాక్యాన్ని ఏం చేయాలండి? వాక్యాన్ని మూడు విషయాలు, ఈ వాక్యాన్ని ఏం చేయాలో తెలుసండి? మూడు విషయాలుగా చేయాలి. ఏమిటది? అప్పుడే నువ్వు ఈ లోకంలోని పడిపోకుండా, అపవాది ఎరలోకి వెళ్ళిపోకుండా, లోకాశలకు వెళ్ళిపోకుండా నిలబడగలుగుతావు. మందిరానికి వస్తూ తర్వాత కూడికలు వెళుతూ వస్తూ వెళుతూ ఉంటే ప్రయోజనం ఉండదండి. ఏం చేయాలి అని అంటే దేవుడు ఈ గ్రంథాన్ని ఇచ్చారు. ఈ గ్రంథం దేవుని ప్రేమ లేఖ. దీన్ని ఏం చేయాలి అని అంటే ఒకటి దీన్ని చదవాలి. ఏం చేయాలండి? చదవాలి. ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 3వ వచనంలో ఉంటుంది. ధన్యులు చదివేవారు. తర్వాత రెండవ విషయం ఏంటంటే ధ్యానించాలి. కీర్తన గ్రంథం 1వ అధ్యాయంలో ఉంటుంది. గ్రంథాన్ని ఏం చేయాలండి? ధ్యానించాలి. మూడు ఏం చేయాలంటే పరిశోధించాలి. బెరయ సంఘం ఏం చేస్తుందండి? అపోస్తల కార్యాలు 17వ అధ్యాయం ఏం చేశారంటే ప్రతి దినము ఎవరు చెప్పిన విషయాలు? పౌలు సీల చెప్పిన సంగతులు. పౌలు సీల చెప్పిన సంగతులు. పౌలు సీల అంటే మామూలు విషయం కాదు. పౌలు గారు అంటే మామూలు విషయం కాదు. భూమిని తల్లక్రిందులు చేసేవారు ఏడకే వచ్చారు అని చెప్పిన వారు వీరే. దేవదూతలు వీరికి దండలేయండి అని చెప్పిన అక్కడున్న వ్యక్తులు. అంత ఇది కలిగి ఉన్న ఆయన వాక్యం చెబుతుంటేనే ఏం చేశారంటే అలా ఉన్నాయో లేవు అని వాళ్ళు ఏం చేశారు? ప్రతిదినం పరిశోధిస్తూ వచ్చారు. వాళ్ళ ఆసక్తి చూడండి ఏ విధంగా ఉందో. తర్వాత ఇంకా ముందుకెళ్తే చూడండి, అపోస్తలుడైన పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం. ఎక్కువ విషయం చెప్పనండి, ఎందుకంటే నేను వేరే సంఘానికి వెళ్ళాలి, అది చాలా దూరం. ఇప్పుడు నేను వచ్చిన అక్కడి నుంచి వచ్చిన దూరం కన్నా ఇంకా కొంచెం దూరం.
అంత దూరం వెళ్ళాలి. ఇక్కడ నా చెప్పిన సమయం అయితే 4:30, 5:30కు వచ్చేయమన్నారు. కానీ ఇక్కడ చాలా సమయం అయిపోతుంది. అందుకని ప్రభు చిత్తం అయితే మరలా వస్తే అప్పుడు త్వరగా రావడానికి ట్రై చేయండి, త్వరగా. ఎందుకంటే మరలా నేను ఇక్కడ చూసుకొని మరలా వేరే సంఘానికి వెళ్ళాలి. అపోస్తలుడైన పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక, అపోస్తలుడైన పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం చూడండి, 11వ వచనం చూడండి. ఆసక్తి విషయంలో మాంద్యులు కాక ఆత్మయందు తీవ్రత గలవారే ప్రభువుని సేవించుడి.
ఆత్మయందు తీవ్రత గలవారై ప్రభువును సేవించుడి.
ఏముండాలండి ఆత్మలో? ఆత్మలో ఏముండాలండి? తీవ్రత మండాలి. నేను మందిరానికి వెళ్ళాలి, వాక్యాన్ని చదువుకోవాలి, ప్రార్థన చేసుకోవాలి, ఆత్మకు ఆహారం అందించాలి. శరీరానికి ఆహారం మనం తినే భోజనం, ఆత్మకు ఆహారం వాక్యం, అవి సమృద్ధిగా ఆత్మకు అందించాలి. అందుకనే ఆసక్తి విషయంలో మాంద్యత అనేది ఉండకూడదు. ఇక్కడ సేవ చేసిన కృపారావు గారు ఎప్పుడైనా ఆయన ఆసక్తి విషయంలో మాంద్యత చూపించారండి? ఆయన ఎంత ఆత్మ పట్ల, ఆత్మలో ఎంత మండుతూ ఎంత విధంగా సంఘాన్ని నడిపించాలి, సంఘాన్ని కట్టాలి, సంఘం ఆత్మీయంగా ఎదగాలి అని ఆయన ఎంతో పోరాడారు తెలుసండి. ఆయనతో నేను ఉన్న జర్నీ కొన్ని రోజులైనప్పటికీ చాలా ఆసక్తి కలిగి కృపారావు గారు చేశారు. విజయవాడ వెళ్ళాను, కప్పల బంధం కూడా తీసుకెళ్ళాను. అక్కడ చెప్పాను. అక్కడ అన్న విషయం ఏంటంటే, నేను ఈ మీటింగ్స్ ఇవి ఇక్కడ కూడిక ఇవి పెట్టేది ఎందుకనంటే, ఎవరైనా ఒక్కరైనా కానీ మారతారని, ఒక్కరైనా కానీ తెలుసుకుంటారని. ఒక సేవకుడి ఆలోచన, సేవకుడి బాధ ఎలా ఉంటుంది అని అంటే, ఒక వ్యక్తి లోకానికి వెళ్ళిపోతుంటే చాలా బాధపడతాడు. పిల్లలు పాడైపోతుంటే తల్లిదండ్రులు ఎంత బాధపడతారో, సంఘం కూడా పాడైపోతుంటే సేవకుడు అంత బాధపడతాడు. సంఘం ఆత్మీయంగా ఎదగకపోతే చాలా బాధపడుతున్నాడు. ఆ విషయంలో కృపారావు గారు చాలా శ్రద్ధ తీసుకొని చాలా విధిగా ఉండేవారు. నేను రావడంతోనే, ఇక్కడికి రావడంతోనే బ్రదర్ చెప్పిన విషయం, ఆయన త్వరగా వచ్చేవారు, చాలా ఆసక్తి చూపించారండి అని చెప్పారు. అలాగే హెబ్రీ రాసిన పత్రికలో ఏమనుంటుందో తెలుసండి, సంఘ నాయకులు, పై నాయకులు వారున్న విధానాన్ని బట్టి, వారున్న ప్రవర్తనను బట్టి మీరు నడుచుకోవాలి అని చెప్తారు.
మరి వారి ప్రవర్తన కృపారావు గారు చాలా ఆసక్తి కలిగి ఉన్నారు. అలాగే సంఘము కూడా చాలా ఆసక్తి కలిగి ఉండాలి. ఇక్కడ ఆసక్తి విషయంలో మాంద్యత అపోస్తలుడైన పౌలు గారు చెప్తున్నారు. రోమా సంఘానికి అక్కడ ఉన్న వాళ్ళకి చెప్తున్నారు. అది ఎలా ఉండేదంటే రోమీయులు ఎలా ఉండేదంటే అది భయంకరమైన పట్టణం. అది ఆ పట్టణంలో మీరు ఏ విధంగా ఉండాలో చెప్తున్నారు. తర్వాత ఏమో చెప్తున్నారు చూడండి, నిరీక్షణ గలవారే సంతోషించు, శ్రమయందు ఓర్పు గలవారే ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండుడి. ఆసక్తి విషయంలో మాన్యత వద్దు, ప్రార్థన యందు ఏం కలిగి ఉండాలండి? పట్టుదల కలిగి ఉండాలి. దేవుడు నాకు ఈ కార్యం చేస్తారు, ఆయన పట్ల విశ్వాసం కలిగి ఉండాలి. ప్రార్థన నిత్యము కూడా ఉదయము, మధ్యాహ్నం, రాత్రి ప్రార్థన ఉండాలి. కుటుంబ ప్రార్థన అనేది ఉండాలి. అపోస్తలుడైన పౌలు గారు కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 8వ అధ్యాయం 16వ వచనంలో, ఇక సమయం అయిపోయిందండి, అక్కడ ఎవరు కనపడతారంటే తీతు గారు కనపడతారు. తీతుకి ఉన్న ఆసక్తి, దేవుని పట్ల అతనికి ఉన్న ఆసక్తి. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 19వ వచనం 22వ వచనంలో చూస్తే అక్కడ చెబుతున్న విషయం ఏంటంటే మారు మనస్సు విషయమైన ఆసక్తి కలిగి ఉండాలి. నీళ్ళలో మునిగినంత మాత్రాన ప్రయోజనం లేదండి. పేతురు గారు చెప్తారు, ఏమని చెప్తారండి పేతురు గారు? మీరు మారు మనస్సు పొంది పాప క్షమాపణ నిమిత్తం ప్రతివారు యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందాలని చెప్తారు. మారు మనసు పొందాలి. ఆయన రాకడ ఆలస్యం ఎందుకు చేస్తున్నారంటే అందరూ అంతటను కూడా మారు మనసు పొందాలని ఆయన కోరుకున్నారు. అందరి పట్ల ఆయన ఎలా ఉన్నారనంటే దీర్ఘశాంతం కలిగి ఉన్నారు. తర్వాత ఇంకా చెప్తున్న విషయం ఏంటంటే గలతీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 18-19 విషయంలో మంచి విషయంలో ఏదైతే మంచి ఉందో ఆ విషయంలో నువ్వు ఎలా ఉండాలని చెప్తున్నారంటే ఆసక్తి కలిగి ఉండాలి అని చెప్తున్నారు. తర్వాత ఇంకో విషయం చూడండి, సామెతలు 20వ అధ్యాయం, సామెతలు 20వ అధ్యాయం 13వ వచనం చూడండి. లేమికి భయపడి నిద్రయందు ఆసక్తి విడువుము, నీవు మేల్కొని ఉండిన ఎడల ఆహారము తిని తృప్తి పొందుదువు.
నిద్రయందు ఆసక్తి విడువుము. నీవు మేల్కొని ఉండిన యెడల ఆహారము తిని తృప్తి పొందుదువు.
ఇది ఈ లోకంలో మనిషికి జరుగుతున్న విషయం. ఏమండి, లేమికి భయపడి ఏం చేస్తారంట? నిద్ర, త్వరగా లేవరు. ఆ నిద్ర విషయంలో నువ్వు బద్ధకంగా అలాగే ఉంటే నీకేమొస్తుందండి? లేమి వస్తుంది. తర్వాత ఏమని చెప్తున్నారు? నువ్వు మేల్కొని ఉండిన ఎడల ఏం చేస్తావంట? ఆహారము సమృద్ధిగా నువ్వు తింటావు అని చెబుతున్నారు. తర్వాత ఇంకా ఏమని చెప్తున్నారంటే రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 2వ వచనం చూడండి.
వారు
రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం, వారు దేవుని యందు ఆసక్తి గలవారని వారిని గూర్చి సాక్ష్యమిచ్చుచున్నాను, అయినను వారి ఆసక్తి జ్ఞానానుసారమైనది కాదు.
దేవుని యందు ఆసక్తి గలవారని సాక్ష్యమిచ్చుతున్నాను. అయినను వారి ఆసక్తి జ్ఞానం కాదు,
ఇదిగో ఈ సంఘము వీరు దేవుని పట్ల వాళ్ళు ఎలా ఉన్నారంట? ఆసక్తి కలిగి ఉన్నారు. అయినను వారి ఆసక్తి ఏమని చెప్తున్నారు అక్కడ?
జ్ఞానానుసారమైన
జ్ఞానానుసారమైనది కాదు. అలా జ్ఞానానుసారమైన ఆసక్తి నీకు లేనప్పుడు నువ్వు ప్రతి ఒక్క శోధనకి, ప్రతి ఒక్క దానికి నువ్వేమైపోతావు? పడిపోతావు. జ్ఞానం అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం అండి. అలా ప్రతి ఒక్క విషయంలో కూడా మనిషి ఈ రోజున లోకంలో ఆసక్తి చూపిస్తున్నారు కానీ దేవుని విషయంలో ఆసక్తి అనేది చూపించట్ల. గలతీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం, గలతీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 10వ వచనం చూడండి.
మేము
మేము
బీదలను జ్ఞాపకము చేసుకొనవలెనని మాత్రమే వారు కోరిరి.
బీదలను జ్ఞాపకం చేసుకుని మాత్రమే వారు కోరిరి, అలాగూ చేయుటకు నేనును ఆసక్తి కలిగి ఉంటిని.
అలా చేయుటకు నేను ఆసక్తి కలిగి
ఏం చేసుకోవాలండి? ఎవరిని జ్ఞాపకం చేసుకోవాలి? ఎవరి పట్ల ఆసక్తి కలిగి ఉండాలి? బీదల పట్ల. భక్తి అనగా ఏంటో తెలుసండి? భక్తి అనగా యాకోబు గారు రాసిన పత్రికలో చెబుతారు, తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కళంకమునైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాళ్లను వారి ఇబ్బందిలో పరామర్శించుటయు ఇహలోక మాలిన్యము తన కంటకుండా కాపాడుకునుటయే భక్తి. బీదల పట్ల ఆసక్తి చూపించాలి. అదే అక్కడ చెప్తున్న విషయం. మేము బీదలను జ్ఞాపకం చేసుకోవడం మాత్రమే వారు కోరిరి, అలాగ చేయుటకు నేను ఆసక్తి కలిగి ఉంటిని అని చెప్తున్నారు. దేవునిలో ఉన్నప్పుడు, దేవుని పట్ల ఆసక్తి కలిగి ఉన్నప్పుడు మనం చేసే ప్రతి ఒక్కటి కూడా ఆత్మ సంబంధమైన విధానంగా ఉంటుంది. శరీర సంబంధమైన విషయాల్లో ఆసక్తి చూపించరు. నువ్వు ఆత్మానుసారంగా నడిచినప్పుడు శరీర క్రియలను, శరీర ఆశలను నువ్వు వాటిని ఏం చేస్తావో తెలుసండి? చంపేస్తావు. నువ్వు ఆత్మానుసారంగా నడవాలి, దేవుడు చెప్పినట్టు నడవాలి. ఆ విధంగా నడిచినప్పుడే నువ్వు ఈ లోకంలో ఫలిస్తూ అభివృద్ధి చెందుతావు. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. కృపారావు గారు ఆయన దేవుని పట్ల ఆయన కలిగి ఉన్న ఆసక్తి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా సేవకుడు ఏ విధంగా అయితే సంఘం పట్ల మీ పట్ల ఆసక్తి చూపించారో ఆసక్తి నిత్యం ఎప్పుడు కూడా ఉండాలి. అదే దేవుడు కోరుకున్న విషయం. ఎవరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదనే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చారు. ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో ఆయన మరణించారు. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మను మాట ఇంటూ హృదయశుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలే నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచినప్పుడు ఎక్కడికి వెళ్తారండి? ఎక్కడికి వెళ్తారు? ఇన్ని చేసినప్పుడు ఇంకెక్కడికి వెళ్తారు? ఎక్కడికి వెళ్తారండి? దేవుని పట్ల భయము, భక్తి. దేవుని పట్ల ఏముండాలండి? ఒకటి భయము ఉండాలి, రెండు భక్తి ఉండాలి. దేవుని పట్ల భయభక్తులు కలిగి, ప్రేమ కలిగి, హృదయ శుద్ధి. హృదయం అనేది చాలా ప్రాముఖ్యమైనది. హృదయం నిండిన దానిని బట్టి నోరు మాట్లాడుతుంది. నీ హృదయంలో దేవునికి చోటివ్వాలి. హృదయ శుద్ధి అది కలిగి ఉన్నప్పుడు నువ్వు ఈ లోకం విడిచినప్పుడు ఎక్కడికి వెళ్తావంటే పరలోకానికి చేరుకుంటావు. నిత్యం కూడా ఆనందంగా సంతోషంగా ఉంటావు. ప్రతి ఒక్కరు కూడా ఫలించి అభివృద్ధి చెందాలని దేవుడు కోరుకున్నాడు. మరి ఇలాంటి అవకాశం ఇచ్చి మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడిచ్చిన తండ్రి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఎంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.